ఇంతకీ ఎవర్రా అమ్మాయి? చెప్పరా, అడుగుతుంటే సమాధానం చెప్పవే.
ఎరా, ఆ అమ్మాయి నా కోసమే వచ్చింది కదా, డీటెయిల్స్ కనుక్కున్నావా? తనకి నేనంటే అంత ప్రేమ ఎలా వచ్చిందిరా?
అది ప్రేమ కాదేమోరా, జాలిగా చూసిందేమో నీ ముఖాన్ని.
లేదురా, నాకు బాగా కనపడింది.
ఏంటి అమ్మాయి చేతులు చెప్పా?
చెప్పు చేతులకు కాదు కాళ్ళకేసుకుంటారు.
నీ
అదేలే, కాల్చెప్పు తీసి చేత్తో పట్టుకుంది నీ చెంప పగలగొట్టడానికి.
నువ్వు చెప్పురా, ఎవరా అమ్మాయి?
తన పేరు జాను. తను నేను ప్రేమించుకున్నాం. తను నాతో పాటే నేను పనిచేసే ఆఫీస్లో వర్క్ చేసేది. నేను నా గమ్యం వైపు వెళ్తున్నానని వద్దనుకుని వచ్చేశాన్రా.
రే, ప్రేమించిన అమ్మాయిని మనసులోని తీసేయాలంటే మాటలోంచి పేరు తీసేసినంత ఈజీ కాదురా.